ఈరోజైతే బెండకాయ పులుసు చేయాలి అనిపించిందండి. ఎందుకంటే బెండకాయలు చక్కగా చిన్న చిన్నగా ఉన్నాయి, చూడటానికి కూడా ముద్దు ముద్దుగా బాగున్నాయి. అందుకేనండి అలా కాయలు కాయలుగా వేసేసి పులుసు పెట్టాలి అనిపించింది. అందుకే పులుసు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా చేశాను ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. చూడండి బెండకాయలు ఇవైతే కట్ చేసినవి కాదు, కింద తోక పైన తల కట్ చేసేసి కాయ కాయ పరంగా వేస్తున్నాను. ఓకే, పోతే దీనిలోకి చింతపండు కావాలి, అది కొంచెం నానబెట్టుకుంటున్నాను. చింతపండులో కొంచెం వాటర్ పోస్తే అది నానుతూ ఉంటుంది కదా. ఈలోపు మనం ఏదన్నా చేయాలి అనుకుంటే ఆ ప్రాసెస్ చేసేసుకుంటూ ఉండొచ్చు. అదైతే నానుతూ ఉంటుంది. ఇది నానిన తర్వాత దీన్నంతా చితిమేసి ఆ రసాన్ని ఆ పులుసు ముక్కల్లో పోయాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ బాండీ పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అవ్వడానికి టైం పడుతుంది కదా, ఈలోపు దీనిలోకి ఏమేమి వేయాలో అన్నీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఓకే, చూడండి ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది, ఎక్కేసింది హీట్. ఇప్పుడు దీనిలోకి కొంచెం శనగపప్పు అండి. తాలింపు దినుసులు తెలుసు కదా, శనగపప్పు, జీలకర్ర, అలానే దీనిలోకి కొంచెం ఆవాలు. పోతే దీనిలోకి మెంతులు వేస్తే చాలా బాగుంటుందండి. పులుసు అన్నప్పుడు మెంతులు వేస్తే చాలా బాగుంటుంది. అది వేగుతున్న కొద్దీ కూడా ఆ ఫ్లేవరు చాలా టెంప్టింగ్గా ఉంటుంది. అలానే కొంచెం పసుపు, కరివేపాకు వేసేసుకున్నాను. ఓకే, ఇది కొంచెం వేగాలండి. ఓకేనా, వేగిన తర్వాత దీనిలోకి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొన్ని మిర్చి మిర్చి కూడా వేసుకోవాలండి. ఓకే, ఇవన్నీ వేసుకున్నాక ఇవి కొంచెం మగ్గాలండి. ఒక నిమిషం అటు ఇటు తిప్పుతూ ఉంటే అవి మగ్గిపోతాయి కదా. ఓకేనా, మగ్గిపోయినాయి చూసారు కదా. ఓకేనా అండి, మగ్గిపోయింది. ఇప్పుడైతే దీనిలోకి మళ్ళీ బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు చక్కగా, అవి తీసుకొని ఈ తాలింపులోకి వేసేసుకోవాలండి. ఓకే, వేసేసుకుందాం. ఇలా వేసిన బెండకాయ ముక్కలు కూడా కాసేపు మగ్గాలి కాబట్టి కొంచెం అటు ఇటు కదిపేసి ఉంచేసామనుకోండి మూత పెట్టి, అవి చక్కగా మగ్గుతూ ఉంటాయి. ఓకే, మగ్గిన తర్వాత దీనిలోకి కొంచెం టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి. టమాటా వేసుకుంటే ఏంటంటే కొంచెం కలర్ఫుల్గానే ఉంటుంది, కొంచెం టేస్ట్గానే ఉంటుంది, అంతే. ఓకేనా, అలానే టమాటా ముక్కలు కూడా వేసేసాను. ఇది కూడా ఒక్క నిమిషం మగ్గనిద్దామండి. ఓకే, ఇది మగ్గటానికి కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటే ఆ ఉప్పు ఆ ముక్కలన్నీ అబ్జర్వ్ చేసేసుకొని చక్కగా టేస్టీగా తయారైపోయి మనకి ఆకలి తీర్చడానికి రెడీ అయిపోతాయి. ఓకే, చూసారు కదా, బెండకాయ ముక్కలు కాయ కాయ పరంగా వేస్తే చాలా బాగున్నాయండి. చూడటానికి కూడా బాగుంది నిజంగా. ఓకేనా? చూసారు కదా, ఇలా మగ్గింది కదా. ఇలా మగ్గిన ఈ ముక్కల్లోకి పులుసు వేయాలి అన్నాను కదా. ఈలోపు ఆ పులుసు కూడా చూసుకుందామండి. చింతపండు నానబెట్టాం కదా, అది చక్కగా చిదిమి ఆ రసాన్ని ఈ ముక్కల్లోకి వేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం చిదిమేయాలి. ఆ రసాన్ని చక్కగా ఆ పిప్పంతా తీసేసి ఆ ఉత్త రసాన్ని పులుసులోకి పోసేయాలి. ఓకేనా? ఈ విధంగా రెడీ అయిన రసం పులుసులో పోసేసుకుంటే మనకి పులుసు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయినట్టేనండి కర్రీ, తెలుసా? ఇది కొంచెం మగ్గాలి అంతే కదా. అన్నీ వేసేసి ఉంచాం కాబట్టి మెల్లగా అదే మగ్గుతూ ఉంటుందండి. చూసారు కదా, రసం అంతా పోసేసాము. దీన్ని ఒకసారి చక్కగా కలిపేసుకొని మళ్ళీ చక్కగా మూత పెట్టి మగ్గేసుకుంటే చక్కగా ఉంటుంది. ఓకే, చూడండి, చూడటానికి ఎంత బాగుందో కదా, ముక్కలు ముక్కలుగా ఉన్నాయి, చాలా బాగుంది. అందుకే నేనైతే పులుసు పెట్టానండి. కేవలం ఆ బెండకాయ ముక్కలకి టెంప్ట్ అయ్యి నేను పులుసు పెట్టాను. ఓకేనా? చూడండి, ఇది కొంచెం మగ్గుతూ ఉంటుంది. దీనిలోకి మరి టేస్ట్కి మీరు వేస్తారో వేరు నాకైతే తెలియదు, కానీ నేను దీనిలోకి కొంచెం బెల్లం వేస్తానండి. ఇప్పుడు నేను వేసింది బెల్లం పొడి. ఓకే, అదేవిధంగా కారం కారం కూడా మనకి చూసుకొని వేసుకుంటే చాలు. ఇప్పుడు కావాలనుకుంటే ఉప్పు తక్కువగా అనిపిస్తే ఉప్పు కూడా వేసేసుకోండి. బెల్లం వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుందండి. ఓకేనా? అందుకే నేనైతే కొంచెం బెల్లం వేస్తాను. దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు ఉంటేనే తింటారండి, ఉత్తగా పులుసైనా కూడా తినరు. అందుకు కంపల్సరీ ముద్దపప్పు కూడా నేను చేయాల్సి ఉంటుంది. ఓకే, చూసారు కదా, టెంప్టింగ్గా ఉంది కదండి. వావ్, వండుతుంటేనే టెంప్ట్ అయిపోతున్నాను. ఇంకా తినేటప్పుడు ఎలా ఉంటుందో ఏంటో కదా. ఇలా ముక్కలు ముక్కలుగా వేస్తే మాత్రం నాకు బాగా నచ్చిందండి. అందుకే నేను అన్నిసార్లు చెబుతున్నాను. ఎప్పుడు బెండకాయ అంటే కట్ చేసుకుని ముక్కలు వేసుకుంటాము, బట్ ఇది కాయ పరంగా వేసాం కదా, అందుకే చూడటానికి కూడా బాగుంది కలర్ఫుల్గా. ఓకే, మీరు ట్రై చేయండి. Thank you.